హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పిల్లల కోసము ఒక చిన్నగా తొందరగా అయిపోయేది, అలాగే పిల్లలకి నచ్చే స్నాక్స్ అండి. చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న మీల్ మేకర్స్ దొరుకుతాయి, తీసుకోండి. ఇది దొరకలేదంటే మీరు కావాలంటే పెద్దదైనా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చిన్న పిల్లలకు కదా, చిన్నగా ఉంటే చూసేదానికి ముచ్చటగా బాగుంటుంది, తినేకి బాగుంటుందని నేను చిన్నది తీసుకున్నాను అంతే. మీ దగ్గర ఏది ఉంటే అదైనా ఏదైనా పర్వాలేదు, యూస్ చేసుకోండి, పర్వాలేదు. ఫస్ట్ మీల్ మేకర్ తీసుకోవాలి. తీసుకొని మీ ఇష్టమని ఎంతైనా తీసుకోండి. నాకైతే ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కాబట్టి పిల్లలు, నేను ముగ్గురికి సరిపోయేలాగా తీసుకున్నాను. మీ ఇష్టం, అది ఎక్కువ తక్కువ అనేది తీసుకోనండి. ఫస్ట్ ఇది మీల్ మేకర్ తీసుకున్నాం కదా, ఒక గిన్నెలో నీళ్ళు పెట్టి వేడి చేసుకోవాలి. చూడండి, నేను గిన్నెలో కాస్త నీళ్ళు తీసుకొని వేడి పెడుతున్నాను. వేడి అయ్యాక మనం కాస్త ఇందులోకి ఉప్పు పసుపు వేసుకోవాలి. చూడండి, నేను కాస్త రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోండి. కాస్త నీళ్ళు వేడెవ్వని. చూడండి, నీళ్ళు వేడెక్కింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మీల్ మేకర్ తీసుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాలండి, మీకే తేడా తెలుస్తుంది. కలబెట్టుకుంటాము. 2 నిమిషాలు చాలండి, మీకు తెలుస్తుంది. అది ముట్టుకొని చూస్తే మెత్తగా అయ్యిందా లేదా అనేసి మీల్ మేకరు ఇలా వెత్తి ఒకటి ముట్టి చూసి చూడండి, మెత్తగా అయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకొని చల్లారనిస్తాము. ఇలా చూడండి, మనము వేడిగా ఉంటుంది కదా, కాస్త చల్లారాక ఇందులో ఉండే నీళ్ళంతా మొత్తం ఇలా పిండుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. పిండేసి మొత్తం ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను నేను. మొత్తం ఈడు ఉండేవన్నీ అలాగే చేసుకోవాలి. నీళ్ళు ఒక్క చెరువు ఉండకూడదండి. మొత్తం నీళ్ళంతా పిండేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఆల్రెడీ మీల్ మేకర్ ఉడకపెట్టుకున్నాం కదా, నీళ్ళు లేకుండా మొత్తం పిండేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాము. అందులోకి మిరప్పొడి కాస్త వేసుకోవాలి, పిల్లలు కాబట్టి చూసి వేసుకోండి, మళ్ళీ కారం అంటారు కాబట్టి కాస్త చూసి వేసుకోండి. ధనియాల పొడి కాస్తంత వేసుకుంటున్నాను నేను. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము నీళ్ళలో కాస్త వేసింటాం కాబట్టి కాస్త తక్కువే వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఒక అర స్పూన్ దాకా వేసుకున్నాను. అలాగే కాస్తంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట చేతిలో. అలాగే కాస్తంత గరం మసాలా వేస్తున్నానండి టేస్ట్ కోసం.
చూడండి, ఇప్పుడే ఇవన్నీ వేసుకున్నాం కదా, అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీల్ మేకర్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనం గరం మసాలా అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ బాగా మిక్స్ అయ్యాక కాస్తంత శనగపిండి అండి, బోండాల పిండి మీకు తెలిసిందే కదా, అది కాస్తంత వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ కాస్తంత వేసుకోవాలి. క్రిస్పీగా వస్తుందన్నమాట కార్న్ఫ్లోర్ వేసేది, మెత్తగా క్రిస్పీగా రావాలి అనేసి కార్న్ఫ్లోర్ వేస్తాము. మనము శనగపిండి అలాగే కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, ఇలా ఫస్ట్ కలుపుకోండి. మీకు అవసరం పడితే నీళ్ళు వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. చూడండి, మీకు కలిపేటప్పుడే మీకు తెలిసిపోతుంది కోటింగు. అవసరం ఉంటే నీళ్ళు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నాకైతే పడలేదు, నేను వేసుకోవట్లేదు. చూడండి, ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక పక్క మనము ఆయిల్ పెట్టుకుంటాము. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఆయిల్ కాస్త వేడి పెట్టుకుంటాం. చూడండి, ఆయిల్ పోసి వేడయ్యాక మనము చూడండి ఇలా మెల్లిగా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు పక్కల మనము తిప్పించుకొని కాస్త గోళాలి. మీకే తెలుస్తుంది వేసాక అది కలర్ కాస్త చేంజ్ అవుతుందన్నమాట. రెండు పక్కల బాగా తిప్పించి కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా గోలిందనమాట. ఇప్పుడు మనం తీసేస్తాము. తీసేసి ఒక బౌల్లోకి తీసుకుంటాము. ఇలా దీంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది, అందువల్ల నేను ఇందులోకి తీసుకుంటున్నాను. అలాగే ఇంకా కాస్త ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్రై చేసుకునేస్తాము. చూడండి, ఇంకాస్త ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది సాను అలాగే ఫ్రై చేసుకునేస్తాం మొత్తం మనము. ఇలా మొత్తం ఆయిల్లో నుంచి తీసుకొని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పిల్లలకి ఇలాగే ఇచ్చేస్తే తినేస్తారండి, చాలా బాగుంటుంది. చూడండి, బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. ఒక్క మాట ఇలా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి. ఎలా వచ్చింది అని నాకు కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరొక కొత్త వంటకంతో మీ ముందుంటాను.